ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీత గుణత్రయ విభాగ యోగ. గుణత్రయం అంటే గుణాలతో కూడుకున్న అధ్యాయం అంతా అండి. గుణాల గురించి చెప్తూ ఉంటాడు. తామస గుణము, రజోగుణము, సత్వగుణము. ఈ గుణాలతోనే జీవుడు ప్రవర్తిస్తూ ఉంటాడండి. ఏ గుణం అయితే అధికంగా ఉంటుందో ఆ గుణాల తాలూకా ఆ అలవాట్లు కానీ, ఆ పరిచయాలు కానీ, ఆ విధానాలు కానీ అన్నీ ఉంటాయండి. తమో గుణము అనేసి అంటే ఎప్పుడూ తాను ఉండడము, జీవించడము, తినడము అంతవరకే తెలుస్తుంది. అలాంటి వాళ్ళతోనే వారి చుట్టూ ప్రవర్తిస్తూ ఉంటారు. వారి చుట్టూ స్నేహితులు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. రజోగుణం అంటే కొంత దైవం తెలుసుకుంటూ ఉంటారు. నేను చేస్తున్నాను, నా వల్ల ఇదంతా అవుతుంది, నేను ఉంటేనే ఇవన్నీ ఉంటాయి, నా వల్లే జరుగుతుంది అని గుణాలతో ఉన్న వాళ్ళకి వాళ్ళ తాలూకా వ్యక్తులు వాళ్ళకి పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళతోనే వాళ్ళ పరిచయాలు, వాళ్ళు ఉండడాలు, వాళ్ళు తిరగడాలు, వాళ్ళు అన్నీ కూడా ఆ గుణాలు వాళ్ళ విషయాలతోనే ఉంటూ ఉంటారండి. మూడో విషయం ఏంటంటే మూడో గుణం ఏంటంటే సాత్వికమైన గుణం. ఆ సాత్విక గుణం అంటే పూజలు, పురస్కారాలు, దైవము, మునులు, యోగులు, యజ్ఞాలు, ప్రయత్నాలు, తపస్సులు, ఇవన్నీ కూడా సత్వగుణంతో ఉన్నవాళ్ళు. ఈ సత్వగుణంతో ఉన్న వాళ్ళే వాళ్ళకి పరిచయం అవుతూ ఉంటారు. ఏ గుణాలతో ఉన్న వాళ్ళైతే ఉంటారో ఆ గుణాలతో ఉంటారు. మనలోని అయితే పూర్తిగా తామస గుణము ఉండదండి, పూర్తిగా రజోగుణము ఉండదు, పూర్తిగా సాత్వికమైన గుణము కూడా ఉండదు. ఇవి సాత్వికమైనది కాస్త ఉండి తామసం ఎక్కువగా ఉంటే అప్పుడప్పుడు పూజలకు వెళ్తారన్నమాట. వీళ్ళు అప్పుడప్పుడు దైవాన్ని గురించి స్మరించుకుంటూ ఉంటారు. రజోగుణం ఎక్కువగా ఉండి రాజసం, రజోగుణం ఎక్కువగా ఉండి తామసం ఉంటే వీళ్ళు చేస్తూ ఉంటారు పూజలు పురస్కార అదే ఆ ఒక భావంతో ఉంటూ ఉంటారు. కానీ మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర వీళ్ళు పడిపోతూ ఉంటారు అనమాట. ఎందుకంటే తామస గుణం అనమాట. వాళ్ళకి తామస గుణం ఏం చేసిందంటే అవన్నీ వాళ్ళు వెళ్తున్నారు కదా, మనం అన్ని చేస్తూ ఉన్నాం కదా, 20 సంవత్సరాల ముందే మేము చేస్తామండి అవన్నీ కూడా, ఇప్పుడు అవన్నీ చేయని అవసరం లేదు అంటూ ఉంటారనమాట. ఎందువల్ల తామస గుణం అనేది వాళ్ళలో సగం పాయింట్ ఉంది, రజోగుణం అనేది కొంత ఉంది. కొంతకాలం అంతా చేస్తారు, స్పీడ్గా వెళ్తారండి, వాళ్ళకి మించినట్టుగా ఇంకెవరూ చెయ్యలేరు అన్న స్పీడ్గా చేసేస్తారు అన్ని కార్యక్రమాలు. చేసేసి మళ్ళీ కొంతకాలం అయ్యాక తామస గుణం ప్రవేశిస్తుంది వాళ్ళలోనికి. ఆ గుణం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మళ్ళీ వాళ్ళు కుటుంబంలోనికి లింకప్ అయిపోయి ఉండిపోతారండి.
ఎందుకని, ఎందుకు ప్రవేశిస్తుంది?
అది గుణాలతోనే ఉన్నారు వాళ్ళు. రజోగుణం ఎక్కువగా ఉండి తామస గుణం, రజోగుణం 3 వంతులు ఉండి తామస గుణం అనేది ఒక వంతు ఉంది. రజోగుణం పవర్ అనేది ఎప్పుడైతే ఉంటుందో అది పుట్టుకతోనే వాళ్ళకి, వాళ్ళు తల్లిదండ్రులతోనే వాళ్ళకి ఆ గుణాలు, ఆ భోగాలు, ఆ యోగాలన్నీ జరుగుతూ జరుగుతూ మళ్ళీ తామస గుణం కొద్దిగా ఉంది కాబట్టి ఒక పాయింట్ ఉంది. ఆ 1 పాయింట్ వచ్చేటప్పటికి మీకు ముసలితనము, వయసు తగ్గడము ఇవన్నీ వచ్చేస్తాయండి. ఆ టైంకి వచ్చేటప్పటికి వీళ్ళు ఆ మళ్ళీ అదే కార్యక్రమాలు అదే ఉత్సాహంతో మళ్ళీ వీళ్ళు వెళ్ళలేరు, చెయ్యలేరు. అప్పుడు మళ్ళీ వాళ్ళు ఎవరైనా వెళ్ళి చెప్తే అవన్నీ చేసేసామమ్మా, అవన్నీ అయిపోయాయి, మేము చేసేసాం అవన్నీ కూడా మా చేతులతో మేమే చేసాం. మొన్న పత్రిసారి వచ్చినప్పుడు మా ఇంట్లో ఉండి మా ఇంట్లో తినేసి వెళ్ళారు అప్పుడు అంటాం. మళ్ళీ ఇప్పుడేమో రండి అంటే అయిపోయాయి, మరి మేము రాలేము, ఓపిక లేవు.